లేదండి.
హ్మ్.
అలాంటి చేసే జగన్ బాబు గారిని ఇతను chandrababu naidu గారు చేయరండి.
హ్మ్.
ఆ ఆస్థాన్ని మేము ఎదురు చూస్తున్నాం, అన్నీ చేసి పెడతారని. కోరిక తెలుగుదేశం రావాలని.
హ్మ్.
అతను వస్తే ఏది కావాలన్నా కోరిందంతా చేసి పెడతాడు.
హ్మ్.
అందుకే అందరు కలిసి అతనికే ఓటేసాం. దాంతోపాటు మా ఉద్యోగాలకు న్యాయం చేయాలని, రావాల్సిన బకాయిలన్నీ ఇస్తారని ఆస్తోనే మేము ఏం చేసాం.
ప్రీవియస్ గవర్నమెంట్‌లో కూడా ఉద్యోగాల పరంగా, పెద్దవాళ్ళ పరంగా, చిన్నవాళ్ళ పరంగా, కాంట్రాక్ట్ బేస్ పరంగా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరంగా అంతా బాగా చూసుకున్నాం గత 5 సంవత్సరాలని చెప్పి వైఎస్ఆర్‌సీపీ ప్రభుత్వం అంటుంది కదా!
ఏం లేదండి, చేసి మాకు ఏది చేయలే. ఉద్యోగాలు రావాలన్నా గవర్నమెంట్ ఉద్యోగం చేసిన రావాల్సిన బకాయిలు కూడా ఏం రాలేదు.
హ్మ్.
ఇతను వస్తే అన్నీ చేసి పెడతానని మా అతనికే ఓటేసాం మేము, తెలుగుదేశం వస్తాను.
chandrababu naidu అనే వ్యక్తి అనేది మాటల వరకే చేతల్లో చూపించడు. ఇప్పుడు కూడా వయసు అయిపోయింది.
లేదు, చేస్తాను ఆస్తోనే, ఆ నమ్మకంతోనే మేము గెలిపించాం అతనికి, చేస్తారని ఆస్తోనే.
తెలుగుదేశం పార్టీ అటు ఇటుగా ఉంది అంటున్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్కరు వదులుతున్నాను ఉద్యోగాలు అవన్నీ, ఇంతవరకు ఏం రాలే. కానీ ఇప్పుడు వస్తానే ఒక్కొక్కటి వదులుతున్నారు.
కనపడుతుందా? ఇలా ప్రెస్ మీట్లు పెట్టినా గానీ, నోటీసులు కానీ అప్డేట్స్ గానీ వస్తున్నాయి ఈ ప్రభుత్వం ద్వారా?
మెసేజ్లు అవన్నీ వస్తున్నాయండి.
హ్మ్.
చేసింది ఒక్కొక్కటి చేస్తున్నాం. మొన్న మొన్నే గెలిచారు, ఇప్పుడు ఒక్కొక్కటి చేస్తా వస్తున్నారు.
హ్మ్.
ఆ నమ్మకంతోనే మేము గెలిపించాం చేస్తారని.
అమ్మా, జగన్ అన్నకి, చంద్రబాబు నాయుడుకి తేడాలేంటి అంటే ఏం చెప్తారమ్మా?
తేడాలంటే ఏం చెప్పలేమండి.
అంటే ఆ జగనన్న పరిపాలన పరంగా మాటలు ఎలా ఉంటాయి? chandrababu naidu పరిపాలన పరంగా మాటలు ఎలా ఉంటాయి?
జగనన్న మాటల వరకే కానీ చేతలు కాదండి. ఇతను చేసి చూపిస్తాడు chandrababu naidu గారు.
హ్మ్. అవునా?
అందుకే అతను కావాలని మేము కోరుకున్నాం.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చిల్లర చిల్లర ఖర్చులు పాస్‌బుక్‌ల మీద ఫోటోలు వేయించుకోవడానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి అసెంబ్లీలో chandrababu naidu అంటున్నారు. మరి వీళ్ళు కూడా ఫోటోల వరకే చిల్లర చిల్లర ఖర్చులు లైక్ సొంత డబ్బులే ప్రజల డబ్బులు వాడడం, ఏమైనా ప్యాలెస్‌లు కట్టుకోవడం ఇలాంటివి ఏమైనా జరుగుతాయంటారా? ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటి కరప్షన్‌లు జరుగుతాయి?
ఏం లేదండి.
హ్మ్.
అలాంటి చేసే జగన్ బాబు గారిని ఇతను chandrababu naidu గారు చేయరండి.
హ్మ్.
ఆ ఆస్థాన్ని మేము ఎదురు చూస్తున్నాం, అన్నీ చేసి పెడతారని.
అంటే బేసికల్లీ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు ఇచ్చారంటున్నారు కొంతమంది ప్రజలు. మరి ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు రావట్లేదు, లేట్ అవుతుంది అని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. ఆయన ప్రతి టైంకి ఇచ్చేసేవారు జగన్మోహన్ రెడ్డి. ఈయన హ్మ్.
గిట్టనాలు అలాగే చేస్తారండి కామెడీ, అలాగే నీళ్ళపైన పుకారాలు చేస్తారు. చేస్తారులే చూసి ఆ మాట మాట్లాడు, చేయకపోతే అప్పుడు ఆ పుకారు పుట్టియాలి, మాట ఇచ్చాడు కానీ చేయలేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందే అలాగే పుకారు చేస్తారు గిట్టనోళ్ళు అందరూ.
హ్మ్.
కానీ మాకు చేసి వస్తాయనే నమ్మకంతో ఆశ చూస్తున్నాం.
గతంలో వైసీపీ ప్రభుత్వం 3 రాజధానులు కంప్లీట్ చేస్తే ఒకేసారి డెవలప్ అయ్యిద్ది ఆంధ్రప్రదేశ్ అని అన్నారు. ఈయన chandrababu naidu వచ్చి అమరావతి ఒకటే స్టార్ట్ చేస్తే the best వస్తది లొకేషన్‌కి అని అంటున్నారు. మరి ఒకటి ఉండడం బెస్టా? 3 ఉండడం బెస్టా? జగన్ చెప్పిన మాటలు బెస్టా? chandrababu naidu చెప్పిన మాటలు బెస్టా?
chandrababu naidu దేశం బేసన్ వేస్ట్ అండి.
హ్మ్.
ఒకటే ఉండాలి, అక్కడ ఇక్కడ అంటే గొడవలు పెట్టినట్టుగా ఉంటుంది.
హ్మ్.
ఇదే మాకు బెటర్ అనిపిస్తుంది.
హ్మ్.
మరి ఇప్పుడు రాబోయే రోజు
అప్పుడు తీసిన ఎన్ని గొడవలు అయిందండి, ఎన్ని ఇదయిందండి. ఈ ఆగిపోవటం వల్ల మాకు సంతోషంగా ఉంది. అక్కడ వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు.
మరి రాబోయే రోజుల్లో బేసిక్‌గా మన పిల్లలు మన ఇంటి ముందే చదువుకొని ఉద్యోగాలు చేసుకునే అవకాశం ఉండిద్దంటారా? ఇప్పుడు ఎవరి పిల్లలైనా అడిగితే బెంగుళూరులో, కర్ణాటక, యూఎస్ అటుపక్క.
ఆశతోనేగా మేము గెలిచాము. ఉద్యోగాలు వస్తాయని ఆశతోనే మేము గెలిపించాం.
హ్మ్.
ఆ పని చేస్తారని, చంద్రబాబు ఒక్కలే చేస్తారని ఆశతోనే మేము గెలిపించాం.
ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా మంచి రోజులు కనపడతాయంటారా?
కనబడతాయని ఆశ చూస్తున్నాం ఎదురు. ఇప్పుడిప్పుడు వచ్చినాయి కాబట్టి రాజకీయం వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నాం.
ఓకే అమ్మ.